ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. గోవర్ధనగిరి ముద్దయ్య స్వామి ద్వితీయ భాగము కొనసాగింపు. ముద్దయ్య అడవిలో నిరంతరం భగవద్ధ్యానంలో మునిగి ఉండేవాడు. కౌలుట్లయ్య ఉపదేశించిన మంత్రం దీక్షతో జపించేవాడు. ఆవులు చెల్లాచెదరుగా పోకుండా వాటి చుట్టూ ముద్దయ్య గిరిగీస్తే అవి ఆ పరిధిలోనే మేతలు వేసి పడి ఉండేవి. ముద్దయ్య కోటిపెట్టి బావి వద్ద ఒక జ్యోతిని వెలిగించి ఆరాధన కోసం ఒక శివలింగం చెక్కసాగినాడు. కొన్ని దినాల తర్వాత ఏం చేస్తున్నారు చూడటానికి అన్నలు అడవికి పోయినారు. ముద్దయ్య ఆ శివలింగం ముందున్న జ్యోతి సమీక్షంలో నిమీలిత నేత్రుడై ఉండటం గమనించి నిశ్చేష్టులైనారు. తామొకటి తలిస్తే దైవం ఒకటి తలచినందులకు హతాశులై ముద్దయ్య ధ్యానమగ్నుడై ఉండగా ఆ శివలింగాన్ని ఎత్తుకుపోయి భోజనం బావిలో పడవేసి ఆవులను ఇంటికి తోలినారు. ముద్దయ్య ధ్యానముద్ర చాలించి చూస్తే శివలింగము లేదు, ఆవులు లేవు. కాసేపు మౌనముద్రలో ఉండి అన్నలు చేసిన అపచారం గ్రహించి ఇంటికి పోయి అడిగినాడు. మాకేమీ తెలియదని వారన్నారు. ముద్దయ్య మాట్లాడకుండా భోజనం బావి బాట పట్టాడు. సోదరులు, బంధువులు మరికొందరు ముద్దయ్యను అనుసరించిపోయారు. అందరూ చూస్తుండగా హరహర మహాదేవ శంభో అంటూ ముద్దయ్య ఆ బావిలో దూకినాడు. ఈతరాని ముద్దయ్య చనిపోతాడని ప్రేక్షకులు హాహాకారాలు చేశారు. కానీ క్షణాల్లో ఒక చేత శివలింగం, మరొక చేత జింక చర్మం ధరించి ముద్దయ్య నీటిపై తేలాడు. నడిబావిలో జింక చర్మం పరచి పద్మాసనాసీనుడై చేతిలో శివలింగం ధరించి ముద్దయ్య ధ్యానతత్పరుడైనాడు. ప్రేక్షకులు ఆశ్చర్యంతో చూస్తున్నారు. వారికి ఆ దృశ్యం కలలో చూచినట్లు కనులు నుమ్ముకొని మరలా తేరిపార చూచారు. అది భ్రమ కాదు, స్వప్నదృశ్యము కాదు. ముద్దయ్యను అమాయకుడు, అప్రయోజకుడు అనుకున్న వారికి ఈ అద్భుత సంఘటన కన్నులు తెరిపించింది. ముద్దయ్య అసామాన్యుడు, కారణజన్ముడు, యోగి పుంగవుడు అనుకున్నారు.
ఈ సంఘటనతో ముద్దయ్య మహత్యం గోవర్ధనగిరిలోనూ చుట్టుపక్క గ్రామాల్లోనూ వ్యాపించింది. ఆయనకు భక్తులు శిష్యులు సమకూడారు. కృష్ణగిరి అయ్యప్పరెడ్డి, పాయసం రంగారెడ్డిపల్లి తిప్పయ్య, అనుకుల హనుమన్న, కుమ్మరి అయ్యన్న, రామయ్య అట్టి వారిలో ముఖ్యులు. ముద్దయ్య ఆవులు కాయటం మానుకున్నాడు. ఇంటి వద్దనో ఊరి బయటనో తదేక ధ్యానపరుడై ఉండేవాడు. పెళ్లి చేస్తే సంసారాలంపటంలో ప్రయోజకుడవుతాడని గృహస్థాశ్రమంలోని గొప్పతనం వర్ణించి ఇతరుల చేత చెప్పించారు. ముద్దయ్య వద్దని మొత్తుకున్నా తాపల కొత్తూరులో ఉండే సోదరి కూతురుతో బలవంతాన పెళ్లి చేసి వేరు కాపురం పెట్టించినారు. అయితే విధి వేరుగా తలచింది. రజస్వల కూడా కాని అంజనమ్మ వివాహానంతరం నెల దినాల్లోనే చనిపోయింది. ఆ విషాద ఘటన ముద్దయ్యలో మరింత వైరాగ్యాన్ని పెంచింది. తల్లిదండ్రులు, అన్నలు ముద్దయ్యకు కూర్చే ఇహలోక సౌకర్యాలన్నీ ఆయనకు వైరాగ్య దోహదకారులవుతున్నాయి. ముద్దయ్య దేశాటనం చేస్తూ సాధుజన సంఘంలో జ్ఞానధనం సంపాదించుకోవాలని నిశ్చయించి తల్లికి అనుయాయులకు చెప్పి ఒంటరిగానే బయలుదేరాడు. ఎక్కడెక్కడో పుణ్యక్షేత్రాలు తిరిగి ముద్దయ్య సాధుసంతులను కలుసుకున్నాడు. మహాత్ముల ఉపదేశాలు విన్నాడు. అక్కడ గోవర్ధనగిరిలో వృద్ధాప్యపు అనారోగ్యంతోనూ కొడుకు ఇల్లు విడిచిపోయిన చింతతోనూ తల్లి చౌడమ్మ మంచం పట్టింది. సోదరులు భయపడి ముద్దయ్యను వెతికి తీసుకురావటానికి కృష్ణగిరి అయ్యప్పరెడ్డిని పంపినారు. అతడు క్షేత్రాలన్నీ తిరిగి తిరిగి ఒకచోట గురువును పట్టుకొని చౌడమ్మ మరణశయ్యపై ఉన్న వార్త వినిపించి ఇంటికి రమ్మన్నాడు. ముద్దయ్యకు యోగ దృష్టిలో తల్లి దేహం చాలించినట్లు అవగతమైంది. ఖననానికి ముందే వెళ్ళగలమని చెప్పి శిష్య సమేతంగా ముద్దయ్య గోవర్ధనగిరి చేరి తల్లికి అంత్యక్రియలు చేశాడు. గోవర్ధనగిరికి తూర్పున అరమైలు దూరంలో తల్లికి సమాధి కట్టించి ఒక చెట్టు నాటినాడు. నేడు ఆ సమాధిని ముసలమ్మ కట్ట అంటున్నారు. జీవులందరికీ తల్లి ప్రేమబంధం చాలా బలిష్టమైంది. ఈ బంధం విడిపోవటంతో ముద్దయ్య ఊరు విడిచి తల్లి సమాధి సమీపాన ఒక పర్ణశాల నిర్మించుకొని ఉత్తరాశ్రమ జీవితం ప్రారంభించారు. అప్పుడప్పుడు పత్తికొండ తాలూకా గోనెగండ్ల గ్రామంలో చింతలముని స్వామిని సేవించి వచ్చేవారు. తిమ్మప్ప స్వామి వెలిసిన లంజబండ గ్రామం కొండచర్యలోని అయ్యసల గవిగుండా పోయి యాగంటేశ్వరుని దర్శించి వచ్చేవారు. ముద్దయ్య స్వామి పర్ణశాలకు భక్తులు శిష్యులు తరచుగా వచ్చేవారు. ముద్దయ్య ధర్మ ప్రబోధం చేస్తూ వారిని భక్తి మార్గంలో నడిపించేవారు.
ఆశ్రయించిన ఆర్తుల బాధలు తొలగించి దుఃఖోపశమనం కలిగించేవారు. ముద్దయ్య స్వామి కరుణాంతరంగులు. ఆయన అభయహస్తం దీర్ఘాతి దీర్ఘం. స్వామి ఆశ్రమం ఆవు ఒకసారి మేతకు పోయి దారి తప్పి ఎర్రకొండ ప్రాంతం చేరింది. అక్కడ ఒక పెద్ద పులి గాండ్రుమని దానిపైకి లంఘించింది. ఆవు అంబాని అరిచింది. సుదూరాన శిష్య పరివేష్టితుడై పర్ణశాలలో ఉన్న ముద్దయ్య హృదయం కరుణాంతరంగితమైంది. స్వామి ఉన్నట్లుండి తమ యోగదండం పైకెత్తారు. అక్కడ పులి పిల్లివలె వెనుదిరిగిపోయింది. ఆవు సురక్షితంగా ఆశ్రమానికి చేరింది. ఈ సంఘటనకు స్పందించిన స్వామి ఆ ప్రాంతాలకు పులుల వంటి క్రూరముగాలు రాకుండా కట్టుకట్టినారు. ఆ మహిమ తెలిసిన పల్లెల వారు తండోపతండాలుగా వచ్చి ముద్దయ్య స్వామికి శరణాగతి చేసిపోయేవారు. కొమరవోలు వాస్తవ్యులు బచ్చు చిన్నయ్య, అతని కొడుకులు పెద్ద తిరుపతయ్య, చిన్న తిరుపతయ్యలు దుర్భర దారిద్ర్యం అనుభవిస్తూ కష్టకాలం గడుపుతూ ముద్దయ్య స్వామి మహిమలు విని వచ్చి శరణాగతి చేసి తమ దీనగాథ చెప్పుకున్నారు. స్వామి నిమీలిత నేత్రుడై యోగదృష్టితో వారి భవిష్యత్తును గుర్తించి మంచి కాలం ఆసన్నమైందని అభయహస్తమెత్తి దీవించారు. వారి ప్రార్థన మన్నించి కొమరవోలుకు పోయి వారి ఇంట ధనలక్ష్మి పూజ చేసి భూగర్భంలో నిక్షిప్తమైన 7 అండాల ధనరాశిని వెలికి తీసిచ్చారు. మేరమీరిన సంతోషంతో ఉక్కిరి బిక్కిరైన ఆ కోమట్లు ముద్దయ్య స్వామికి సాష్టాంగపడి ఆ ధనంలో సగం స్వీకరించవలసిందిగా ప్రార్థించారు. సర్వసంగ పరిత్యాగి అయిన ముద్దయ్య స్వామికి ధనమెందుకు? స్వామి నిరాకరించి అందులో కొంత ధనం ధర్మకార్యాలకు సద్వినియోగం చేయండి అని వారికి ఉపదేశించి ఆశ్రమానికి బయలుదేరినారు. సశేషం యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.